హలో అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉండారండి? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు morning six to evening six వరకు నేను చేసుకున్న రొటీన్ వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. సో మార్నింగ్ లేవగానే ఒక గ్లాసు వాటర్ అయితే తీసుకున్న తర్వాత టీ అయితే పెట్టుకున్నాను. సో ఒక పక్క టీ పెట్టేసి ఒక పక్క కర్రీ అయితే చేస్తున్నాను, ఒక పక్క రైస్ పెట్టాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం రాగి జావ అయితే చేస్తున్నాను అనమాట. సో నాలుగు స్టవ్ల మీద నాలుగు అయితే ఉడుకుతూ ఉన్నాయి. సో రాగి జావ చేసుకోవడం చాలా ఈజీ అండి. కర్రీ కోసం అయితే అలసందలు ఉంటాయి కదండి, ముందు రోజు అలసందలు అయితే ఒలిచి పెట్టేసుకున్నాను. సో నాకు ఈరోజు ఈజీగా ఉంటుంది కదా కర్రీ చేయడానికి, అందుకనేసి అలసందల కర్రీ రైస్ పెట్టేసి ఇంకా మా వారికి హాట్ వాటర్ కావాలంటే తనకు కూడా హాట్ వాటర్ పెట్టించేసి నేనైతే టీ పెట్టుకున్నాను. మార్నింగ్ హాట్ వాటర్ లేకపోతే జ్యూస్ ఏదైనా చేసుకొని తాగమని చెప్తారు మా వారు, కానీ నాకెందుకో ఎనర్జీ అంటేనే టీ తాగితేనే ఎనర్జీ అనమాట. జ్యూస్ అనేది నేను లెవెన్ ఓ క్లాక్కి లేదా టెన్ థర్టీకి అలా చేసుకొని తాగుతాను, వెజిటేబుల్ జ్యూస్ కానీ ఏదైనా ఫ్రూట్ జ్యూస్. సో అందుకని ఫస్ట్ టీ అయితే పెట్టేసుకున్నాను. వంట ఒక పక్క అయిపోతుంది, సో టీ కూడా పెట్టుకొని తాగేసాను. కర్రీలోకి ఇది ముందుగా నేనైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ అండి. సో తీగూర చేసుకుంటాం మా సైడ్ ఎక్కువ. సో దానికోసం అయితే నేను ఇలా పౌడర్ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను, ఎందుకంటే వంట చేసేటప్పుడు మళ్ళీ అన్నీ వేయించుకొని పొడి కొట్టుకోవడం లేట్ అయిపోతుంది మార్నింగ్ కాబట్టి. అందుకని ఇలా పొడులు అయితే చేసి పెట్టేసుకుంటాను. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, ఎలా ప్రిపేర్ చేసుకుంటాను ఏంటని చూపిస్తాను. ఇంకా పెరుగు తోడేసాను నిన్న. సో పైన అయితే వె ఇలా వచ్చింది, వెన్న తీసి పక్కన పెట్టేస్తాను అనమాట. పెరుగు పైన చాలా గట్టిగా వస్తుందండి, ఆవు పాలు తీసుకుంటాం కదా, పెరుగు చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఈలోగా మా వారికి అయితే వెజిటేబుల్ జ్యూస్ కానీ ఏదైనా ఫ్రూట్ జ్యూస్ కానీ వేసి ఇచ్చేస్తాను. తన కోసం అయితే ఇక్కడ క్యారెట్, బీట్రూట్, దానిమ్మ గింజలు అయితే తీసుకొని మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని మిక్సీ పట్టి వడగట్టేస్తాను. ఇందులోకి హనీ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నిమ్మరసం యాడ్ చేయలేదండి. సో హనీ అయితే యాడ్ చేసి ఇచ్చేస్తాను. సో ఈ పిప్పు ఉంటుంది కదా, దాన్ని కూడా వేస్ట్ చేయాల్సిన పని లేదండి. మనకి ఫేస్కి కానీ స్క్రబ్బర్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. హనీ అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసేసి తనకైతే ఇచ్చేసాను. మా వారికి అన్నీ మంచి హెల్తీ హ్యాబిట్సే ఉంటాయండి, కానీ డెడ్ ఆపోజిట్లో ఉంటాం మనమైతే. సో కానీ తన కోసం అయితే చాలా ఇష్టంగానే చేసిస్తాను. ఇంకా జొన్న రొట్టె అయితే చేస్తున్నాను అనమాట. దీన్ని కూడా ముందుగా నేను జొన్న రొట్టె అయితే కడిగి ఆరబెట్టేసి మిల్ పట్టించుకొని వచ్చాను. వాటితోనే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. దీనికైతే దీనికోసం అయితే నేను చాలా కష్టపడ్డానని నేర్చుకోవడానికి. ఒక త్రీ టైమ్స్ చేసి ఫెయిల్యూర్ అయిపోయి తర్వాత సక్సెస్ అయిందనమాట. ఇప్పుడు బాగానే చేస్తున్నానండి, పర్వాలేదు. హాట్ వాటర్ అయితే పెట్టుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని పిండిలో హాట్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి పక్కన పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చేతికి తడి అంటుకొని వాటర్లో అద్దుకొని ఇలా మిక్స్ చేసి ముద్దలాగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలండి. చేసి పక్కన పెట్టేసి కొద్ది కొద్దిగా మనకు కావాల్సినంత పిండి అయితే తీసుకొని చాలా మంచి షేప్ అయితే రావాలంటే రౌండ్ ప్లేట్లు ఉంటాయి కదండి, ప్లేట్లు మూత మూతలో ఏదో ఒకటి వాటితో వేసుకుంటే సరిపోతుంది. ఇంకా రాగి జావ అయిపోయింది కదా, తన తనకైతే ఇచ్చేస్తున్నాను. ఆనియన్స్ కొద్దిగా మిక్స్ చేశాను. ముందుగా పెరుగు చూపించాను, పెరుగు కూడా ఇందులో వేసేసాను అనమాట. సో తనకి రాగి జావ అయితే ఇచ్చేసాను. పిల్లలు కూడా మంచిగా తాగేస్తారండి రాగి జావ మార్నింగ్ టైము. పిల్లలకి చిన్నగా ఉన్నప్పటి నుంచే వాళ్ళకి ఇలాంటి హ్యాబిట్స్ అనేది చేపిస్తే మంచిగా పెద్ద అయినా కూడా కంటిన్యూ చేస్తారండి. చిన్నప్పుడు మనం ఈ ఎక్కువగా మనము తినే బయట తిండ్లు అవి ఇవి నేర్పించేసాం అనుకోండి, వాళ్ళకి రాగి జావ జొన్న రొట్టెలు అనేవి అస్సలు తెలియకుండా పోతాయి. తన కోసం అయితే నేను ఇంకా జొన్న రొట్టెలు అయితే చేస్తున్నాను. పెనం వేడెక్కిన తర్వాత ఈ అందులోకి వేసేసి పైన అయితే కొంచెం క్లాత్తో తడి చేసుకొని పైన అలా వాటర్ చల్లుకోవాలన్నమాట. చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఎక్కువ చపాతీల్లో కూడా నేను మల్టీగ్రెయిన్ చపాతీ చేస్తూ ఉంటాను. దా ఇప్పుడైతే జొన్నలు కూడా పిల్లలకి అలవాటు చేస్తున్నానండి. వీక్లీ వన్స్ అయితే పెడుతున్నాను, పిల్లలకి డైలీ ఏం పెట్టట్లేదు. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు. దీనికైతే నేను ఇంకా ఈ కర్రీ చేశానని చెప్పాను కదండి, అలసందల కర్రీ చాలా బాగుందన్నమాట. దీనికి వంకాయ కర్రీ కానీ టమాటో కర్రీ కానీ చాలా బాగుంటుంది. ఇంక నేను మార్నింగు ఇడ్లీ కోసం అయితే నానబెట్టాను. ఇక్కడ రెడ్ రైస్ వేసానండి, స్టోర్ బియ్యం బదులు రెడ్ రైస్ అయితే వేసి నానబెట్టాను. సో ముందు రోజు నైట్ నానబెట్టాను కాబట్టి మార్నింగ్ ఇలా మిషన్ పట్టేసానండి. సో మా వారు పాప స్కూల్కి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత టెన్ కల్లా మిక్సీ సారీ గ్రైండర్ పట్టేసి పక్కన పెట్టేసాను పిండిని. అది ఈవినింగ్ కల్లా చక్కగా ఇలా పొంగుతుందనమాట. నైట్ డిన్నర్ ఇడ్లీ చేద్దామని ఇలా ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంకా కొంచెం ఖాళీ టైం ఉంది కదా, పువ్వులు అయితే తీసుకున్నానండి. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా, పువ్వుల రేట్లు కూడా చాలా ఉంది. ఒక మూర పువ్వులు ఎయిటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ అమ్ముతున్నారు. దానికోసం అయితే విడి పూలు కుప్పల్లా పెడతారు కదా, వాటిని అయితే తీసుకుని వచ్చి ఇంటి దగ్గర ఇలా అల్లేసుకుంటున్నాను. శుక్రవారం పూట అమ్మవారికి కానీ మనం కానీ పెట్టుకుంటే చాలా మంచిది కదా, అందుకనేసి పువ్వులు అల్లడం కూడా నేను <laughs> స్కూల్ డేస్ అప్పుడు ఏ సిక్స్త్ సెవెంత్ చదివేటప్పుడు అయితే నేర్చుకున్నానండి. ప్రతి అప్పుడైతే మనం చదువుకున్న టైంలో ఈవినింగ్ ఇంటికి వస్తేనే అమ్మ వాళ్ళు పువ్వులు కోసి పెట్టేవాళ్ళు అనమాట. సో అలా ప్రాక్టీస్ చేసి నేర్చుకున్నా నేను. పువ్వులు అల్లడం కానీ పువ్వులు పెట్టుకోవడం కానీ నాకు చాలా ఇష్టం అనమాట. సో అందుకనేసి ఇలా నా చేత్తోనే పువ్వులు అల్లుకొని అమ్మవారికి కొంచెం నేను పెట్టుకున్నానండి. ఇంకా ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసేద్దామని చూస్తే పిండి కూడా బాగా పొంగిందండి. సో వేరే గిన్నెలోకి కొంచెం ట్రాన్స్ఫర్ చేసుకొని మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. రెడ్ రైస్ వేసాం కదా, ఎలా ఉంటుంది ఏమని అనుకోదండి, బాగుంటుంది. ఇడ్లీలు సాఫ్ట్గా వస్తుంది. కొంచెం సాల్టు సోడా అయితే వేసుకున్నాను. బాగా మిక్స్ చేసేసి కొద్దిగా వాటర్ వేసిన తర్వాత ఇడ్లీ అయితే పోసి పెట్టేస్తాను అనమాట.
ఇంక చట్నీ కోసం అయితే పల్లీలు అయితే వేయించి పక్కన పెట్టుకున్నాను. చాలా బాగుంటుంది పల్లీల చట్నీ దీనికి కాంబినేషను. పిల్లలకైతే పాలు కాంచి చేశాను. ఇంకా మా వారు వస్తున్నారనేసి తనకైతే ఇలా అవకాడో స్మూతీ అయితే చేసి పెట్టేస్తానండి. తనకి అవకాడో స్మూతీ ఇచ్చేసాను. పిల్లలు పాలు తాగేశారు. నేను మళ్ళీ టీ పెట్టుకున్నాను. సో మళ్ళీ అవి ఎంత ఎందుకు చూపించడం, లెంత్ అయిపోతుంది అనేసి వీడియో తీయలేదండి. ఇంకా పల్లీల చట్నీ అయితే చేసేసాను. వాటిని పోపు పెట్టేసాను. పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది పల్లీల చట్నీ. ఇంకా ఇడ్లీలు కూడా చక్కగా ఉడికిపోయాయి. మా మేమైతే సెవెన్ ఓ క్లాక్ కల్లా డిన్నర్ అయితే ఫినిష్ చేసేస్తామండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.